ప్రభు బల్ల. చాలా మంది చాలా చేయరు. అది ఆదివారం మొదటి ఆదివారం తీసుకుంటున్నావా లేకపోతే నెలకోసారి తీసుకుంటున్నావా అనేది పక్కన పెట్టేస్తే, అందరికీ ఆచారంగా కాకుండా, యాత్రికంగా కాకుండా ఒక క్రమబద్ధంగా తీసుకునే ఒక ముఖ్యమైన క్రైస్తవ ఘట్టం ఏంటంటే ప్రభు బల్ల. అది ఎంత పవిత్రమైనది, పరిశుద్ధమైనదంటే ఆ మహానుభావుడు మనకిచ్చిన ఆ రక్తాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి ఎంతమందిని దీన్ని ఎలా తీసుకుంటున్నాం? ఒక మనం ఏమైనా పేరు పెట్టుకుంటే ఇవాళ ప్రభు బల్లలో పరమార్థం ఏంటి, లేదా ప్రభు బల్ల వెనుకున్న రహస్యం ఏంటి, ఇది మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఇక్కడ మనం నెలకు ఒకసారి తీసుకుంటాం కదా, ఫస్ట్ సండే కదండి, ఫస్ట్ సండే. కాబట్టి ఈ ఫస్ట్ సండేకి ప్రిపరేషన్ డిఫరెంట్గా ఉంటుంది కదా. ఫస్ట్ సండే వచ్చేస్తుంది అనుకోండి, మనం ఎంతో ప్రిపరేషన్లో ఉంటాం. ఎందుకంటే మనం తీసుకునేది ప్రభు బల్ల. రకరకాల ముందు మన అన్ని ఆలోచనలు వచ్చేస్తుంటాయి, చేసిన తప్పులన్నీ గుర్తొచ్చేస్తుంటాయి.